ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ పోరాట ఫలితమే ఈరోజు రేవతి కుటుంబానికి సినీ పరిశ్రమ కదిలి వచ్చి ఈరోజు ఆర్థిక సహాయాన్ని అందించడం అనేది ముమ్మాటికి ఇది ఉస్మానియా విద్యార్థి జేఏసీ ఫలితమే. ఈ యొక్క మా పోరాటానికి స్పందించి వారి యొక్క ఆర్థిక సాయం చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అల్లు అరవింద్ గారికి, సినీ నటులు అల్లు అర్జున్ గారికి, అదేవిధంగా దిల్ రాజు గారికి, మిగతా ఆ సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్స్ గారికి, వీరికందరికీ ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మేము మళ్ళొకసారి తెలంగాణ సమాజానికి కావచ్చు, ఆంధ్ర సమాజానికి కావచ్చు, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏ స్వార్థ రాజకీయాల కోసం ఈ పోరాటం చేయలే. ఆ బాధిత కుటుంబానికి న్యాయం జరగాలనే ఆలోచనతోనే మా పోరాటం చేసినాం. ఈ పోరాటంలో మేము సఫలీకృతమైనామని మేము ఆశిస్తున్నాం. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో ఏ గరీబోనికి, ఏ పేదోనికి అన్యాయం జరిగినా ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తరపున మేము వారి వెంట ఉంటాం, వారికి తోడుగా ఉంటామని గుర్తు చేస్తూ, ముఖ్యంగా అల్లు అర్జున్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా యొక్క పోరాటానికి స్పందించి మీరు ఆర్థిక సాయం చేసినందుకు మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.